TunePocket.com.
వాళ్ళు బియ్యం సంచులు
సంచులా?
బియ్యం ఒకటి ఇచ్చిపోయినారా?
భీమా ఒకటి ఇచ్చిపోయినారు.
ఎన్ని? ఒక బియ్యం ప్యాకెటా రెండా?
ఒకటే సంగం.
ఒకటేనా?
నన్ను వద్దన్నాను.
వద్దులే మనకి.
నాకు
ఇంకోసారి తీసుకోవద్దుమా, వాళ్ళు ఇచ్చినా కానీ తీసుకోవద్దు.
అయ్యా, నేను ఒక మాట అడుగుతాను, మేము అట్లటోళ్ళం కాదు.
ఇంకోసారి ఇచ్చినా కానీ తీసుకోవద్దుమా. డబ్బులు ఇచ్చినావా ఇవ్వలేదా ఇప్పుడు?
ఇలా
ఇయ్యద్దు, అది గవర్నమెంట్ బియ్యం అవి.
16 సంవత్సరాలు మా ఇంట్లో కుటుంబంలో ఏం జరగకుండా బతికినామయ్యా.
అవును, నాకు తెలుసులే, నేను చూస్తూనే ఉన్నాను చిన్నప్పటి నుంచి. అంత రైల్వే ఎంప్లాయీ పిల్లలమే మేము కూడా. అయితే ఈ బియ్యం వాళ్ళు అమ్ముకొని పిల్లలు కడుపు కొడుతున్నారు వాళ్ళు. మనం కొనకూడదు, మనం కొంటే మనం వాళ్ళకి సహకరించిన వాళ్ళం అవుతాం.
దీన్ని తీసుకున్నారు.
అయ్యా, ఎవరో సన్నబియ్యం అమ్ముతున్నారంటే తీసుకున్నానయ్యా. వాళ్ళంటే నేను
ఎంతకి ఇచ్చినారు అది?
500.
500కే? ఎవరు తెచ్చేసినది అది లోపల?
ఎవరు తెచ్చేసినారంటే నేను ఏం చెప్పినా కూడా నాకు తిడుతున్నారు. నా మనోళ్ళు చంపుతారు. నా మనోడు తెచ్చేసినాడు.
తిడుతున్నారా నిన్ను అవి చెప్పినందుకు?
నా ఇంట్లో వాళ్ళే ఇంకా బయట ఒక మాట ఇంట్లో మాట అని తిడతారయ్యా.
ఎందుకు చెప్తున్నావు, ఎందుకు చెప్తున్నావు అని. అవులే, వద్దులే.
మేము ఎస్ఐ మా చెప్పుకునే వాళ్ళం మేము. మాకు
మనం అందుకే నిజాయితీగా ఉండాలా, ఏదన్నా కానీ మనం నిజాయితీ చెప్పాలి. నేను కూడా ఈశ్వరుని కొలుస్తాను, నేను నిజాయితీగానే ఉంటా.
ఇప్పుడు ఎప్పుడు మా ఆయన తరఫున లేదయ్యా. నా కొడుకు తరఫున లేదు. నాకే తీసుకుంటున్నట్టు నేను కూడా వద్దులే అన్నట్టయితే తీసుకున్నట్లు కనపడుతున్నారు.
ఇంకోసారి తీసుకోవద్దుమా. అడుగు. అది వాళ్ళు ఉన్నారు మేడం, ఆడ వాళ్ళు బియ్యం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చూపిస్తామంటున్నారు బియ్యం కూడా. మీరు వస్తే ఒకసారి చూపిస్తాం మేడం బియ్యం అవి. మీరు చూడకోకుండా పోతే ఇబ్బంది అవుతుంది మేడం. మళ్ళీ మీరు వాళ్ళ రిపోర్ట్లు మీ రిపోర్ట్లు వేరే వేరే ఉంటాయి మేడం. వాళ్ళు చెప్పేది వేరే ఉంది మేడం. మేము మీకు విజువల్స్ వాళ్ళు తీసుకున్న బియ్యంతో సహా చూపిస్తాం మేడం. ఆడ వాళ్ళ దాంట్లోకి డంప్లో వేసేటప్పుడు ఫోటోలు తీసి చూపించినారు బియ్యం అట్లే ఉన్నాయి. రిపోర్ట్ ఇదే రాయాలి, ఏం జరిగిందనేది చూసుకోవాలండి. పిల్లలకి అన్యాయం జరగదు. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తారు మేడం, వాళ్ళు భయపడి కూడా తీసుకుంటున్నారు పిల్లలు.
మేడం దాని గురించి. దాని గురించి తెలియదు మేడం, మీరు క్లారిటీ ఇవ్వండి మేడం. లేకపోతే మేము రేపు దీని మీద స్టేషన్లో కూడా పోతాం మేడం. కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా వచ్చి ధర్నాలు కూర్చుంటాం మేడం. మేము ఖచ్చితంగా కూర్చుంటాం మేడం, ధర్నా కూడా కూర్చుంటాం మేడం మీరు స్పందించకపోతే. ఇది ఈ విధంగా ఈరోజు మన డీడీ కలెక్టర్ ప్రెజర్తో వచ్చినప్పటికీ ఎటువంటి సమాధానం ఇవ్వకుండా కేవలం వాళ్ళకి అనుకూలమైనటువంటి రిపోర్ట్ రాసుకొని అక్కడ బియ్యం ఉన్నాయని చూపిస్తామని చెప్పినా కూడా చూడకోకుండా వెళ్తున్నారు. మీరు కావాలంటే వస్తే ఆ డబ్బా ఏదైతే ఉందో దాన్ని కూడా మీకు చూపిస్తా, రండి మా వెంబడి రండి ఒకసారి. రన్నింగ్ పెట్టారు. ఇదంటే ఇదే డబ్బాలో ఇవి చిన్న బియ్యము. ఈ పరిస్థితి ఉంది. డీడీ గారు కేవలం తూతు మంత్రంగా వచ్చి వాళ్ళ స్టాఫ్ని ఎన్నికేసుకునే పద్ధతిలో ఈరోజు చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ సన్న బియ్యం ఇవి ప్రభుత్వం నుంచి ఇచ్చేయని చెప్పి వాళ్ళ స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే ఎటు స్థానికులవి ఏది వాళ్ళు పట్టించుకోకుండా కేవలం వాళ్ళకి నచ్చినట్టు పిల్లల్ని భయభ్రాంతులు చేసి హాస్టల్లో పిల్లల ద్వారా చెప్పుకొని పోతున్నారు. హాస్టల్లో పిల్లలు కాదు, కంప్లైంట్ దారులు మేము, మాకు ఏదైనా ఉంటే మాకు చెప్తే మేము నిరూపిస్తామని చెప్పినప్పటికీ వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఈరోజు ఇది ఎంత మాత్రం కరెక్ట్? అసలుకి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితులు ఈరోజు డీడీ గారు వ్యవహరించినారు. అంటే వాళ్ళు ఏ విధంగా తప్పు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు జనాలు కూడా చూస్తున్నారు. దయచేసి ఖచ్చితంగా ఈ కలెక్టరేట్ కాడికి మళ్ళా కానీ పోతాం మేము. రేపు ఈ విషయమై కంప్లైంట్ కూడా చేస్తాము. ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ బయటికి తీసేంత వరకు ఎన్ఎస్యుగా మా పోరాటం కొనసాగిస్తాము.